మూడు ప్రధానమైనటువంటి అంశాలు ఈ రోజున భారతదేశ రాజకీయాల్లో నడుస్తూ ఉన్నాయి. ఒకటి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్, రెండోది ఆక్స్ఫామ్ నివేదిక, మూడోది ఛత్తీస్గఢ్లో కొనసాగుతున్నటువంటి మారణ హోమం. మన బడ్జెట్ని కనుక పరిశీలన చేసినట్లయితే బడ్జెట్కి ముందు రోజున ఎకనామిక్ సర్వే ఒక నివేదికనిచ్చింది. ఎకనామిక్ సర్వే నివేదిక చాలా స్పష్టంగా గత బడ్జెట్ల వైఫల్యాలు, ఈసారి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను కూడా హింటిచ్చింది. ఉపాధి అవకాశాలు తగ్గుతున్నాయి, తయారీ రంగం క్షీణించుతుంది, ఆర్థిక అసమానతలు పెరుగుతూ ఉన్నాయి, పేదరికం పెరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా గత పదిహేను సంవత్సరాల కాలంలో ఎన్నడూ లేనంతగా కార్పొరేట్స్ దగ్గర సంపద పోగుపడతా ఉంది. ఇది it's not good sign అని చెప్పేసి అని ఆర్థిక సర్వే, ఎకనామిక్ ఆర్థిక సర్వే ఇచ్చింది. ఆర్థిక సర్వే ఎవరిచ్చింది? Economic advisers, government chief advisers economic సర్వేని ఇవ్వటం జరిగింది. మన ఎకనామిక్ సర్వే తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో, నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన దాంట్లో ఎక్కడా కూడా ఏవైతే తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ ఉన్నాయో వాటి వైపుగా ఆలోచనే పోలా. ఏ రూపంలో చూసినా కూడా అరవై నాలుగు శాతం మంది ఈనాటికి వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. వ్యవసాయ రంగానికి సంబంధించిన అనేక సమస్యల మీద సుదీర్ఘకాలంగా పోరాటం జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా వ్యవసాయ రంగానికి అవసరమైనటువంటి నిధుల్ని కేటాయించడం మాత్రం జరగలేదు. రెండోది తయారీ రంగము అంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్వెస్ట్మెంట్ కానీ, ఈ తయారీ రంగం కనుక పెరగకపోతే, తయారీ రంగంలో ఇన్వెస్ట్మెంట్లు పెరగకపోతే ఉపాధి అవకాశాలు ఎలా వస్తాయి? గత నలభై ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నడూ లేనంతగా నిరుద్యోగం పెరిగింది పర్సంటేజ్ అని చెప్పేసి అని ఒక పక్కన సర్వేలు చెప్తా ఉన్నాయి. కానీ ఆ రూపంలో కూడా నిరుద్యోగం పెరగడానికి రావాల్సినటువంటి పరిస్థితిలో కనిపించలేదు. మూడోది, పేదరికం తగ్గించడానికి దళిత వర్గాలు కానీ, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీసు, ఇంకా నిరుపేద వర్గాలు నలభై ఆరు కోట్ల మంది పేద పేదరికంలో నెట్టబడ్డారు. ఈరోజు ఒక్క కరోనా టైంలోనే ఇరవై మూడు కోట్ల మంది పేదరికంలో నెట్టబడ్డారు. ఈ నలభై ఆరు కోట్ల మందిని పేదరికంలో నుంచి బయటపడేయడానికి ఏ రకమైనటువంటి కేటాయింపులు కానీ, ఏ రకమైనటువంటి ఆలోచన కానీ బడ్జెట్లో లేకపోవడం అనేది దురదృష్టం. అలాగే అట్లాగే పన్నుల విషయం కూడా ఓకే, మిడిల్ క్లాస్కి పన్నెండు లక్షల వరకు, ఇంకొక డెబ్బై ఐదు లక్షల స్టాండర్డ్ డిడక్షన్స్ అవన్నీ ఉన్నాయి. ఆ మేరకు ఒక పాజిటివ్. అది కూడా దానితో కంపేర్ చేసినప్పుడు మిగతా వాటిని కనుక చూసినట్లయితే జిఎస్టీ కానివ్వండి, ఇతరత్ర పన్నులు చూసినట్లయితే అదే పెద్ద అమౌంట్ కదా, లక్ష కోట్లు, ఇంత యాభై లక్షల కోట్ల బడ్జెట్లో ఈ వీళ్ళకి ఇచ్చేటువంటి పన్ను రిడక్షన్ కేవలం ఒక లక్ష కోట్ల రూపాయలు మాత్రమే. కానీ ఆ మేరకి ద్రవ్యోల్బణం ఎంత పెరిగా ఉంది, ఆ మేరకి ఈ సామాన్యులు ఏమైతే ఎంత పన్నులు కడుతున్నారు, కార్పొరేట్ల దగ్గర నుంచి ఎంత పన్నులు వస్తున్నాయి, ఇది కనుక మనం క్యారీ చేసినట్లయితే చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. ఒక్క ఉదాహరణ చెప్తాను. అదానీ వాళ్ళకి, ముఖేష్ అంబానీకి వీళ్ళకి రోజుకి పదహారు వందల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు అదానీ. రోజుకి పదహారు వందల కోట్ల రూపాయలు. ఒక సామాన్యుడు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు సంపాదిస్తున్నాడు యావరేజ్. ఒక సామాన్యుడు పదహారు వందల కోట్లు సంపాదించేటువంటి అంబానీ, ఆదాని కేవలము మూడు పాయింట్ ఒక్క శాతం పన్ను కడతాడు. రిలయన్స్ ఇండస్ట్రీస్ మొత్తం కూడా చూసినట్లయితే కూడా పదిహేను నుంచి ఇరవై ఒక్క శాతం లోపే వాళ్ళు పన్నులు కట్టారు, ఇన్కమ్ ట్యాక్స్. కానీ సామాన్యులు కానివ్వండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ కూడా దాదాపుగా అత్యధికమైనటువంటి శాతం పన్నులు కట్టేది ఈ సామాన్య వర్గాల నుంచి. దానికి తోడు జిఎస్టీలు, పన్నులు ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అంటే ఈ రకమైనటువంటి ఆర్థిక వ్యత్యాసాన్ని, ఆ అంతరాన్ని తొలగించడానికి, సరిచేయడానికి ఏ రకమైనటువంటివి సూచనలు కానీ, ఏ రకమైనటువంటి ఆలోచనలు కానీ బడ్జెట్లోకి ఎక్కడ కూడా రిఫ్లెక్ట్ కాలేదు. మన వరల్డ్ బ్యాంకు అధినేత పీకేటీ ఒక మాట చెప్పాడు. ఏమని? పది కోట్ల పైన సంపాదించేటువంటి వాళ్ళకి, అంటే పది కోట్ల పైన సంపాదన ఉన్న వాళ్ళకి మీరు వారసత్వ పన్ను కానీ సంపద పన్ను కానీ వెయ్యండి అని. పది కోట్ల పైన వన్ పర్సెంట్ వేసినా కూడా.